ఎవరైనా మరి ratan tata గారి విగ్రహం పెట్టాలి అన్న ఆలోచనే రావటమే అదొక వినూత్నమైన ఆలోచనగా చెప్పాలి. ఎవరెవరి విగ్రహాలు ఏదో లబ్ధి కోసమో దేనికోసమో చాలామంది ఆలోచనలు చేయొచ్చు. కానీ ఒక మహానుభావుడు, ఆయన చనిపోయాడు, ఆయనకి రాజకీయాలతో ఎటువంటి సంబంధం లేదు. అయినప్పటికీ ఒక గొప్ప ఫిలాంథ్రఫిస్ట్, పారిశ్రామికవేత్తలు చాలామంది ఉంటారు, అందులో ఫిలాంథ్రఫిస్టులు అతి తక్కువ మంది ఉంటారు. ఆ అతి తక్కువ మందిలో అగ్రగణ్యుడైన ratan tata గారి విగ్రహం, అసలు ఇది నాకు రామకృష్ణ చెప్పినప్పుడే ratan tata గారి విగ్రహం ఒక పెద్ద లేఅవుట్లో ప్రతిష్ఠించడం ఏంటి, అసలు ఈ కాన్సెప్టే చాలా ఆశ్చర్యంగా ఉంది నాకు. ఎందుకంటే ratan tata గారు మరణించిన రోజు నేను డిసైడ్ అయ్యాను, మా నియోజకవర్గంలో భీమవరానికి ఆనుకుని ఒక 7 అడుగుల కాంస్య విగ్రహం ప్రతిష్ఠించాలి అని. అది ఆల్మోస్ట్ 4 నెలల క్రితమే ఆ విగ్రహ ప్రతిష్ట మా నియోజకవర్గంలో ఆల్మోస్ట్ మొట్టమొదటి విగ్రహం.
అప్పటికి. మరి ఆ తర్వాత కూడా మరి ఇక్కడ ఈ కమ్యూనిటీలో మరి ఇంత గొప్ప మానవతావాది, ఇంత గొప్ప మరి ఫిలాంథ్రపిస్ట్, ఆ టాటా హాస్పిటల్స్ కానీ విద్య ఏదైతే ప్రజలకు ఎక్కువ అవసరమో విద్య, వైద్యం, ఆ రంగాలకి కొన్ని వేల కోట్లు జాతీయ స్థాయిలో కాకుండా అంతర్జాతీయ స్థాయిలో కూడా ఎన్నో యూనివర్సిటీస్కి కొన్ని వందల కోట్లు డొనేషన్లు ఇచ్చింది టాటా సన్స్. మరి వాళ్ళ టాటా సన్స్ ఆ తరపున కూడా మరి రమ్య గారు ఆ ప్రతినిధిగా ఇక్కడికి రావటం మరింత నిండుతనాన్ని ఇచ్చింది. ఇటువంటి మంచి నిర్ణయం తీసుకున్న, ఎందుకంటే మంచి మనుషుల్ని మంచి మనసున్న వాళ్ళే గౌరవించగలరు. మరి అటువంటి మంచి మనసున్న ఈ ప్రమోటర్స్కి అంతా మనం ఏదో దేవుడి బొమ్మ పెట్టి దేవుడికి పూజ చేసి అంతా శుభమే జరగాలని మామూలుగా కోరుకుంటాం. ratan tata గారి విగ్రహ ప్రతిష్టాపన జరిగిన ఈ ప్రాంతం కూడా బాగా వృద్ధిలోకి వస్తుంది అంటంలో ఎటువంటి సందేహం లేదు. మానవత్వం ఈ ప్రాంతంలో విరబూస్తుందని చెప్పి నేను విశ్వసిస్తున్నాను. అందరికీ, ఇక్కడ ఉంటున్న వారికి, ఈ మంచి ప్రాజెక్ట్ చేపట్టిన వారికి కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పద్మ విభూషణ్ అవార్డుతో, అంటే ఆయన బ్రతుకున్నప్పుడే పద్మ విభూషణ్ అవార్డు వచ్చింది. కానీ ఖచ్చితంగా ఎప్పుడో సమ్ 4 years బ్యాకే నేను ratan tata గారికి ఆయన జన్మదినం రోజు భారతరత్న ఇవ్వాలని చెప్పి అప్పుడు ప్రధానమంత్రి గారికి లేఖ రాయటం జరిగింది. ఆ తర్వాత ఇంక మరింత కొన్ని కోట్ల మంది కూడా అదే డిమాండ్ చేశారు. ఇన్ని కోట్ల మంది ఆయన పేరులోనే ratan ఉంది. ఇన్ని కోట్ల మంది కోరుకుంటున్నారు కాబట్టి ఆయనకి భారతరత్న ప్రజల హృదయాల్లో ఆల్రెడీ ఆయన భారతరత్నగా ఉన్నారు. ప్రభుత్వం కూడా గుర్తిస్తే ఈయనకి కొత్తగా వచ్చే మంచి పేరు ఏమీ లేకపోయినా ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చుకోవటానికి ratan tata గారికి భారతరత్న ఇచ్చి ప్రభుత్వం తనను తాను గౌరవించుకోవాలి అని కోరుకుంటూ, ఇంత చక్కటి కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించినందుకు Lotus Infra టీంకి నా హృదయపూర్వక, ఎందుకంటే చాలా ప్రోగ్రాములకు వెళ్తూ ఉంటాం, ఎంతమంది వచ్చారన్నది కాదు, ఆ ఆలోచన గొప్పది. ఆలోచన సమర్థించడానికి వచ్చింది 200 మంది అయినా 300 మంది అయినా నిష్కల్మషమైన మనసు లేకపోతే ఇటువంటి కార్యక్రమాలకి ఎవడ మొప్పు కోసమో ఏదో పని కోసమో చాలా ఫంక్షన్లకు చాలామంది వెళ్తారు. ratan tata గారి విగ్రహావిష్కరణకి వచ్చిన వాళ్ళు తక్కువ మంది అయినా కూడా వాళ్ళు వ్యక్తిత్వం ఉన్న వ్యక్తులుగా నేను వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ all the best Lotus Infra, congratulation sir, thank you.
Music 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 play చేయరా?
ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం.
Check, hello check. ఓకే, ఒకసారి హుషారుగా క్లాప్స్ ఇవ్వాలండి ప్లీజ్ అందరూ.
జనగణ మంగళ గాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వార్థికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువయాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. నిన్నే నిన్నే.
ఈరోజు గుంటూరుకి అతి సమీపాన ఆచార్య రంగా గారి యూనివర్సిటీ ప్రాంతంలో లాం గ్రామంలో ఈ Lotus Infra ప్రాజెక్ట్ ప్రాంగణంలో ratan tata గారు అంటే గొప్ప మానవతావాదైన ratan tata గారి విగ్రహ ప్రతిష్ఠ జరగటం ఇంకెవరో కానక్కర్లేదు. మానవత మానవత్వం ఎవరికైతే ఉంటుందో ప్రజలు అటువంటి వారిని మర్చిపోరు అంటానికి సంకేతంగా మరి ఈరోజు Lotus Infra ప్రాంగణంలో విగ్రహం అందులో నాకు అత్యంత సంతోషకరమైన నేను లాంటి ఈ మధ్యకాలంలో మనం చూసిన పారిశ్రామికవేత్తల్లో భారతదేశంలో ratan tata గారు లాంటి గొప్ప మానవతావాది, ఫిలాంథ్రఫిస్ట్.